ఎవరండి?
నాకు తెలుసండి మీరు ఇక్కడ ఉంటారని. అంటే కొత్త ఊళ్ళో నేను ఒంటరిగా ఏమైపోయినా పర్లేదన్నమాట. ఆ లక్క పెడతతో మీకు సరసాలు కావాలన్నమాట. పెదో బ్రతుకు, ఇంతకంటే నాకు చావచ్చినా బాగుండదు.
రుక్కు.
కిట్టు, ఎవరితో మాట్లాడుతున్నావు?
స్టేషన్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఏదో మర్డర్ కేసట. Start immediately, urgent, serious. ఈ చల్లో ఎలా వెళ్తానో ఏంటో. నువ్వు వెళ్ళి ఆ మంకీ క్యాపట.
అలాగే.
అబ్బా,
ఆగండి, అలా పెరట్లోకి వెళ్ళి బావి దగ్గర స్నానం చేసిరండి.
స్నానమా? ఈ చల్లోనా? నా వల్ల కాదు,
ఎంగిలి పళ్ళం కడకుండా ఇంట్లో పెట్టడం నా వల్ల కాదు.
అదే నాకు మండుద్ది.
స్నానం చేసిరండి, అదే చల్లబడుతుంది.
ఏం చేస్తాం, కర్మ కర్మ. అబ్బా, అమ్మా, వచ్చే జన్మంటూ ఉంటే రెండు పెళ్ళిళ్ళు చచ్చినా చేసుకోకూడదు, మూడు పెళ్ళిళ్ళు చేసుకోవాలి. ఇద్దరు పెళ్ళాలు రానికపోతే మూడో దానిటికైనా వెళ్ళొచ్చు.
ఆగా చూడమ్మా లలిత, నేను ఈ ఆనంద్ గారితో కొంచెం ఘాటుగా మాట్లాడాలి. నువ్వు ఇక్కడే ఉండి మీ అమ్మ వస్తుందేమో చూస్తుండు, మళ్ళీ కాలు కడిగేస్తుంది. ఏమిట్రా ఇంటర్వ్యూకి ఎందుకు వెళ్ళలేదు?
ఉద్యోగం చేయడం ఇష్టం లేక.
ఉద్యోగం చేయడం నీకిష్టం లేకపోతే నా కూతుర్ని నీకివ్వడం నాకిష్టం లేదు. వస్తుందా?
రావట్లేదు నాన్నా.
మేనల్లుడు కదా అని చిన్నప్పటి నుంచి పెంచి పెద్దవాణ్ణి చేయడం నా తప్పురా?
ఏంటి పెద్ద మాట్లాడితే పెంచాను పెద్ద చేశానంటావు? నువ్వేమన్నా పళ్ళు తోమేవా, చీమిడి తీసావా, సబ్రుద్దావా, బట్టలు తొడిగావా? అత్తయ్య నన్ను పెంచి పెద్ద చేసింది.
నువ్వెంతంటే నువ్వెంత అనే వరకు వచ్చావు అనమాట. అయితే ఖచ్చితంగా చెప్తున్నాను విను, నీ అమ్మ రావట్లేదు కదా?
రావట్లేదు నాన్నా.
ఏదో ఒక ఉద్యోగంలో చేరకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ లలిత నీకు ఇచ్చి పెళ్లి చేయను.
అంతా నీ ఇష్టమేనా? తప్పుకో. లలిత నేను ప్రేమించుకున్నాం.
ఆగా, ఏంటి ప్రేమించుకున్నారా? నీ మొహానికి ప్రేమ కూడానా? కృష్ణుడు వేషం వేస్తూ మూతిగా మీసాలేంట్రా?
ఏ కృష్ణుడు మీసాలుండవా?
ఉండవు.
ఉండవని నువ్వు చూసొచ్చావేంటి?
నేను చాలా సినిమాలో చూశాను, కృష్ణుడు మీసాలు ఉండవు.
కృష్ణుడు మీసాలు ఉండకపోతే 16,000 మంది butter milk sales girls love చేసేవాళ్ళ?
వాళ్ళు లవ్ చేశారో లేదో నువ్వు చూసావా?
చాలా సినిమాల్లో మేము చూసామండి.
మనం అసలు విషయం వదిలేసి వేరే విషయమే పోట్లాడుకుంటున్నామేమో.
ఏమో ఏమిటి? అవును, ఒకసారి కిందకు చూడు.
కడిగేసింది, మళ్ళీ కడిగేసింది. ఓసి నీ పాతివ్రత్యం తగలడా, ఎన్నిసార్లు కడుగుతావే? అక్కడోసారి కడిగావు, ఇక్కడోసారి కడిగావు, ఆ మూలోసారి కడిగావు, ఈ మూలోసారి కడిగావు. ఇలా కడుగుతూ పోతూ ఉంటే నా కాళ్ళు పుల్లడిపోయి చస్తానే.
అయ్యయ్యో, అవే మాటలండి. అప్పుడే పోతారా? ఇంకా 10,000 పాదపూజలు మిగిలిపోయాయి. అవన్నీ ఎవరికి చేయని చెప్పండి.
నీ ఎవ్వ కొట్టానంటే మొహం కొత్తిమీర చట్నీ అయిపోద్ది. నీ పూజలు మిగిలిపోతాయనే బాధ కానీ నేను పోతానని బాధ లేదనమాట.
బావా, నాన్న కోపం సంగతి నీకు తెలుసు కదా. నువ్వు ఉద్యోగంలో చేరకపోతే మన పెళ్లి చేయడు.
ఎందుకు చేయడం నేను చూస్తానుగా.
నాన్న, ఎవరొచ్చారో చూడు.
ఏం రోయ్ గాడిదా, నువ్వెప్పుడొచ్చావు?
ఇప్పుడేనండి.
అండి గిండి అంటున్నావు, ఈ మర్యాదలు ఎప్పటి నుంచి నేర్చావు?
ఇదే నాకు మండుది, ఇప్పటి నుంచే.
అవును, నువ్వు పోలీస్ కానిస్టేబుల్ కదా?
అవునండి, స్వతహాగా నేను పోలీస్ కానిస్టేబుల్నే.
మరి రౌడీ గెటప్ ఏంటి?
మారువేషం.
ఓహో, దొంగలను పట్టుకోవడానికి మారు వేషం వేసావు అన్నమాట.
కరెక్ట్ కరెక్ట్, భలే పట్టేశారు.
<laughs> అమ్మాయి, బావకు మంచి కాఫీ పట్టరా.
అలాగే.
ఏమిటల్లుడు, బాగున్నావా?
బాగోకేగా దొరికిపోయాను.
ఏమిటి దొరికిపోవడం ఏమిటి?
నేనే వాడికి ఉద్యోగం చేయడం ఇష్టం లేదు కదా, నా పోరు పడలేక ఉద్యోగంలో చేరాడు. అందుకని ఉద్యోగాన్ని దొరికిపోయినట్టుగా ఫీల్ అయిపోతున్నాడు.
ఆహా, అయ్యయ్యో, ఆయింట్మెంట్ రాసుకుంటున్నారేమిటండి?
<laughs>
ఒక్కసారి కడిగితే 2000 పూర్తి అవుతాయి. ఇప్పుడే నీళ్లు తీసుకొస్తాను ఉండండి, చూస్తుండు అల్లుడు.
ఒరే, ఇవి చేతులు కావురా, కాళ్ళు అనుకో. నువ్వు సాయం చేసి పెట్టాలరా అల్లుడు.
ఏమిటది?
మీ అత్తయ్యకి మధ్య చాదస్తం మరీ ఎక్కువైపోయిందిరా. ఆ ముదనష్ట వ్రతం ఒకటి మొదలెట్టిందిగా, నీకు తెలుసుగా. పొరపాటున ఆదమర్చి నిద్రపోతున్నా సరే కాళ్ళు కడిగేస్తుందిరా. దాని పాద పూజ కాదు కానీ నా పాదాలు పాచి పెట్టేస్తున్నాయిరా. అసలు ఈ పాద పూజ ఆపితేనే గానీ లలితని పెళ్లి చేసుకుని ఫిట్టింగ్ పెట్టిరా, చచ్చినీ కడుపును పుడతాను.
ఆయింట్మెంట్ తుడిచేసుకున్నారా?
అయ్యి బాబు వచ్చేస్తుంది.
అల్లుడు నేను ఎక్కడా? అక్కడున్నారా?
ఇదే ఛాన్స్.
బావా, ఏమిటి బావా గోడెక్కావు?
ఈ ఎక్సర్సైజ్ చేస్తున్నా గోడ మీద.
కాఫీ తీసుకో.
Thank you.
ఏమిటో బావా, నీకు ఉద్యోగం వచ్చే వరకు నీకు ఉద్యోగం వస్తుందో రాదో, మన పెళ్లి అవుతుందో అవదోనని బెంగ పెట్టుకున్నాను. ఇప్పుడు నీకు ఉద్యోగం దొరికింది కదా, పెళ్లి చేద్దామంటే మూడో మాసం వచ్చింది.
అదే నాకు మండుద్ది. మూడం వెళ్ళాక పెళ్లి చేస్తాను కదా మీ నాన్న. అడ్వాన్స్గా ఆశీర్వదిస్తున్నాను, వస్తాను.
అప్పుడే వెళ్తావా?
వెళ్ళకపోతే అసలు వాడు వస్తే డేంజర్ అని.
పాడెవడు?
అదే మా బాస్ లీవ్ పెట్టకుండా వచ్చేసాను కదా, అందుకని వెతుక్కుంటూ వచ్చేస్తాడేమో అని భయం.
ఆహా.
వస్తా.
అమ్మ పలుకు జగదాంబ పలుకు, కంచి కామాక్షమ్మ పలుకు, మధుర మీనాక్షమ్మ పలుకు,
ఎవరు బాబు మంది? చిత్తూరు. ఒక దొంగ వెంబడిస్తా ఇలా వచ్చాం.
కనక దుర్గమ్మ పలుకు,
అడుగో ఆడేరా.
అయిపోయాను.
ఏడుకొండల వెంకన్న బాబు పలుకు.
అయిపోయాను. అయ్యో, ఇదే నాకు మండుద్ది. ఈ శనిగాళ్ళు నన్ను వదిలేటట్లేరు. ఇంతవరకు ఒక్క దొంగతనం చేయలేకపోయినా పరుగులు తన్నులు మాత్రం తప్పడం లేదు. అమ్మో, దొంగ జాబ్ చాలా కష్టమైంది. ఇంతకన్నా పోలీసే గౌరవమైన ఉద్యోగం. వెంటనే వెళ్ళి జాయిన్ అయిపోవాలి.